హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మనందరం శుభ్రంగా ఉండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మనం ఏం చేసుకుందామంటే కొబ్బరి అప్పాలు. కొబ్బరి అప్పాలు చేసుకుందాం. పిల్లలకి చాలా బాగుంటుంది, చాలా ఆరోగ్యం కూడా చాలా మంచిది. మనం పెద్దలం కూడా తినొచ్చండి. వాటికి కావాల్సినవి చూపిస్తాను. ఇదిగోండి, ఒక కప్పు కొబ్బరి, ఒక కాయ, ఇది ఒక కాయ అలా కోరుకొని ఉంచుకోవాలండి. ఇదేమో ఒక పావు కేజీ వరిపిండి. మనం ఈ ప్లేస్లోనే రవ్వ కూడా వేసుకోవచ్చు. పావు కేజీ బెల్లం. ఒకవేళ బెల్లం వద్దనుకునే వాళ్ళు పంచదార అయినా చేసుకోవచ్చు. ఇదిగోండి డ్రై ఫ్రూట్స్, కిస్మిస్ ఒక పది, జీడిపప్పు ఒక ఐదు, బాదం పప్పు ఒక పది, యాలకులు ఒక అవి మీ ఇష్టం అండి. పెద్దవి అయితే ఒక ఐదు వేసుకోండి, అవి చిన్నవి అయితే ఒక ఏడు ఎనిమిది వేసుకోండి. చిన్నవి అయితే కొంచెం స్మెల్ తక్కువ ఉంటుంది కదా, అందుకని. వాటిలో గింజ కూడా తక్కువే ఉంటుంది. ఇదిగోండి నెయ్యి. నెయ్యి అది ఎక్కువైనా వేసుకోవచ్చు, తక్కువైనా వేసుకోవచ్చు, మన ఇష్టం అది. ఈ నెయ్యి ఇప్పుడు తయారీ విధానం చూద్దామండి. గ్యాస్ వెలిగించుకుందాం. గిన్నె కొంచెం వేడెక్కాక ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకుందాం. నెయ్యి ఎక్కువ వేసుకుంటే స్మెల్ బాగుంటుందండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒక రెండు టీ స్పూన్లు పడుతుందండి. కొబ్బరి వేపుకుందాం ఇప్పుడు. ఇవి తప్పకుండా అందరూ చేసుకునే రెసిపీ అండి, చాలా బాగుంటుంది, ఆరోగ్యం కూడా. ఈ కొబ్బరి వల్ల ప్రయోజనాలు ఏంటంటే చిన్నపిల్లలు ఎలాగా కొబ్బరి తినరు, అందుకే ఇలా చేస్తే వాళ్ళకి తెలీదు, చక్కగా తింటారండి. దీంతో బెల్లం ఉంది కదా, బెల్లం ఇంకా అందరికీ తెలిసిందే కదండి, బెల్లం ఐరన్, అది చాలా మంచిది. షుగర్ ఉన్న వాళ్ళైనా బెల్లం కొంచెం తినొచ్చు, ఏమీ కాదు. అందుకని అందరూ చేసుకోండి ఇది. ముఖ్యంగా రెండు సంవత్సరాలు పిల్లల కాంచి పెట్టచ్చండి ఇది.
ఇదిగోండి ఇలా వేపుకోవాలి. ఇదిగోండి ఇంకా కొంచెం కలర్ వచ్చినా పర్వాలేదు, బాగుంటుంది. ఒకవేళ డ్రై ఫ్రూట్స్ లేవు అనుకున్న వాళ్ళు కూడా ఇలా ఉత్తిగా అయినా చేసుకోవచ్చండి. కన్ఫామ్గా అయ్యే ఉండాలని అవసరం లేదు. కాకపోతే అవి ఏంటంటే పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారు కదా, అందుకని. ఇదిగోండి ఇలా వేగింది. ఎక్కువ వేగన అవసరం లేదు, ఇలా అయితే సరిపోతుంది. ఇది వేరేగా తీసుకుందాము. ఇదిగోండి ఈ గిన్నె మళ్ళీ పెట్టేసుకుందాం దీని మీద. అది గ్యాస్ ఒక పావు గ్లాసు వరిపిండి కదండి, దీంతో మూడు గ్లాసులు నీళ్ళు పోసుకుందాం. ఇదిగోండి మూడు గ్లాసులు వాటర్ పోసుకుందాం. కొంచెం వాటర్ ఎక్కువైనా ఏం కాదు. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందామండి అందులోనే. ఇప్పుడు బెల్లం ఉంది కదండి, ఈ బెల్లం చెదగొట్టి అందులో వేసుకుందాం. ఇదిగోండి ఇలా వేసేసుకుందాం. ఇదిగోండి యాలకాయ పొడి కూడా ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకుందామండి. ఇది మరిగే లోపల ఇంకొక దాని మీద మనం డ్రై ఫ్రూట్స్ వేపుకుందాం ఇంకొక గిన్నెలో. ఇదిగోండి గిన్నె దీని మీద పెట్టుకొని దీంట్లో కూడా కొంచెం నెయ్యి వేసుకుందాం. ఇదిగోండి డ్రై ఫ్రూట్స్ వేసేసుకుందాం.
ఎప్పుడు స్లో మంట మీద వేపుకోవాలండి, లేకపోతే మాడిపోతుంది. గ్యాస్ కట్టేసుకుందామండి. ఇదిగోండి ఇలా వేగినాయి. ఇదిగోండి ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఎంతవరకు వచ్చిందో చూద్దాము. వాటర్ వేసుకున్నాం కదా, ఇదిగోండి ఇలా మరుగుతుంది. ఇప్పుడు కొంచెం మంట తగ్గించుకుందాం మనం. మంట తగ్గించుకొని ముందుగా వేపుకొని పెట్టుకున్నాం కదండి కొబ్బరి, ఇది వేసుకుందాం. ఇది వేసుకుని ఏం కంగారు పడక్కర్లేదండి. ఈ లోపల ఇదిగోండి డ్రై ఫ్రూట్స్ వేసి ఇవి కూడా వేసేసుకుందాం. వేపుకొని పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇదిగోండి వరిపిండి పెట్టాం కదా మనం, ఒక పావు కేజీ వరిపిండి గిన్నె. ఇదిగోండి ఇది ఇలా కలుపుకుంటూ వేసుకోవాలి. చక్కగా చిన్న మంట మీద పెట్టుకొని ఇలా కలుపుకుంటూ వేసుకుంటే సరిపోద్ది. ఉండలు లేకోకుండా కలుపుకోవాలి. ఇదిగోండి ఇలా ఉండలు లేకోకుండా చక్కగా కలుపుకోవాలి. కంగారు పడవసరం లేదండి. ఇలా వరిపిండి కదా కొంచెం ఇలా ఉంటుంది ఫస్ట్, మనం ఏం కంగారు పడక్కర్లేదు. ఇదిగోండి డ్రై ఫ్రూట్స్ చూసారా ఎలా కనబడుతున్నాయో. పిల్లలు తినేప్పుడు ఇవి వాళ్ళకి చక్క పంటికి తగిలితే చాలా టేస్ట్గా ఉండి వాళ్ళు ఇంకా తింటారండి. రెండు తినేవాళ్ళు నాలుగు తింటారు. ఇవన్నీ ఉండలే అనుకోకండి, ఇది కొబ్బరి వేసాం కదా మనం, అది ఇదిగోండి కొబ్బరి వేసాం కదండి. ఇదిగోండి ఇది మనం ఉండలు అనుకొని కంగ టెన్షన్ పడవసరం లేదు. ఇదైతే తప్పకుండా చేసి పెట్టండి పిల్లలకి, చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇదిగోండి పిండి ఇదిగోండి ఇలా ఉక్కబెట్టుకోవాలి. అదే అండి మనం వినాయక చవితికి ఉండ్రాలు చేస్తాం కదా, అప్పుడు పిండి ఉడకబెట్టుకుంటాం కదా అలాగా. ఇప్పుడు ఇది మనం కొంచెంసేపు చల్లారనిద్దాము.
ఒకవేళ ఇలా అయినప్పుడు మీకు తీపి సరిపోదు అనుకుంటే కనుక కొంచెం పంచదార అయినా కలుపుకోవచ్చు, లేదు కొంచెం బెల్లం వేసినా కానీ కలిసిపోతుంది. ఖచ్చితంగా పావు కేజీ పిండికి పావు కేజీ బెల్లం అండి, రెండు గ్లాసులు నీళ్ళు పడతాయి, ఒక కప్పు కొబ్బరి. ఒక ఒక్కోసారి పిండి అది అంటే నానబెట్టి మనం పిండి ఆడిస్తాం చూసారా, అదైతే రెండు పడుద్ది. ఎండబెట్టి పిండి ఆడిస్తాం చూసారా, అదైతే రెండున్నర మూడు కన్ఫామ్గా పడతాయి. ఇదిగోండి ఇలా అయింది కదా. ఇప్పుడు మనం కొంచెంసేపు స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఇది చల్లారుద్ది. స్టవ్ కట్టేస్తానండి. ఇదిగోండి ఇలా ఉంది కదా. మనం చేతికి నెయ్యి రాసుకునైనా ఆయిల్ రాసుకునైనా మనం ఇలా చేసుకోవచ్చు, పిండి రాసుకునైనా ఇలా చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా పెట్టుకున్నాను, అలా పెట్టుకున్నాను. ఇలా ఉండలాగైనా లేదంటే అప్పాలలాగైనా చేసుకోవచ్చు. ఇదిగోండి అన్నీ ఇగో ఇలా ఉండలాగా చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇవి మనం గ్యాస్ మీద పెట్టుకొని కాల్చుకుందాం. ఎలా కాల్చాలో చూపిస్తాను మీకు. అదిగోండి ఇదిగోండి ఇలా చేసుకున్నాం కదా. ఇప్పుడు ఏం చేద్దామంటే గ్యాస్ వెలిగించుకొని, మన ఇంట్లో అట్టల రేకు ఉంటుంది కదండి, ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది అట్టల రేకు. ఇది పెట్టుకొని కొంచెం నెయ్యి దీని మీద అప్లై చేసుకొని మనం ఊతప్పం వేసుకుంటాం చూసారా, అలా. ఇప్పుడు ఇదిగోండి ఇలా చేసుకుని ఉంచుకున్నాం కదా. ఇవి ఇది వేడెక్కాక ఇదిగోండి ఇలా పెట్టుకున్నాం. పిల్లలకి మట్టుగా అసలు చాలా బాగుంటుంది, చాలా మంచి ఫుడ్ అండి ఇది. మీరైతే మిస్ అవ్వద్దు, తప్పకుండా పిల్లలకు చేసి పెట్టండి. ఒకటి తిన్న వాళ్ళు నాలుగు తింటారు. ఆయిల్లో కూడా వేసుకోవచ్చు, కానీ మనం మనకి వాళ్ళు తినటంతో పాటు వాళ్ళ ఆరోగ్యం కూడా ముఖ్యమే కదండి. అందుకని ఇలా గ్యాస్ కొంచెం తగ్గించుకుందాం. ఇదిగోండి ఇలా పేరు చేసుకుంటామే. మన పెనానికి ఎన్ని పడతాయో అన్నీ.
మనం బాల్స్ లాగా చేసుకున్నా కానీ మనం అక్కడ బాల్స్లా పెట్టవసరం లేదు. ఇదిగోండి, ఇదిగోండి పెట్టాక ఇదిగోండి ఇలాగ అంచుకుంటే ఇదిగోండి ఇలాగ అప్పాలు అప్పాలు ఎలా ఉంటాయండి మనం చేసినవి అలా ఉంటాయి. చాలా టేస్ట్గా ఉంటుందండి. అసలు మీరైతే మిస్ మిస్ అవ్వద్దు అసలు. మిగిలిన ఇక్కడ పెట్టుకుందాం. ఇప్పుడు ఇది ఉంది కదండి, ఇది సిమ్లో పెట్టుకున్నాం కదా, కొంచెం లైట్గా మంట మీడియంలో పెట్టుకొని మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసుకుందామండి ఒకసారి. ఇలా పెట్టాక కొంచెంసేపు మధ్యలో మూత తీసుకుందాం. ఇదిగోండి మూత తీసుకున్నాం కదా, కొంచెం లైట్గా నెయ్యి వేసుకుందాం. ఒకవేళ నెయ్యి వద్దు అనుకున్న వాళ్ళు ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నెయ్యి అయితే ఇంకా రుచి వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఒకసారి తిరగేద్దాము. అసలు పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు తిరగేసుకుందామండి. ఇదిగోండి ఇలా జాయిగా స్లోగా తిరగేసుకుంటే చక్కగా. ఇదిగోండి ఇలాగా, ఇదిగోండి ఇలా కాలాలి. ఇలా పెట్టుకున్నాం కదా ఫస్ట్. ఇదిగోండి ఎంత బాగున్నాయో చూసారా. పిల్లలే కాదు మన పెద్దవాళ్ళం కూడా తినేలాగా ఉన్నాయి. అసలు ఎంత బాగున్నాయో చూడండి, ఎంత మెత్తగా స్మూత్గా ఉన్నాయి. తప్పకుండా మీరు అందరూ ఒకసారి ట్రై చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. బాయ్ అండి, ఉంటాను మరి.